హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. నీ మనస్సుని మౌనంగా ఉంచుకోవాలనేది మొదటి నీకు ఇచ్చేటటువంటి సూచన. మనసుని ఎలా మౌనంగా ఉంచటం? మనసు నిద్రపోతే తప్పితే మౌనంగా ఉండదు. నిద్రలో కూడా ఏవో కలలు వస్తూనే ఉంటాయి. ఈ కలలను ఆపడం ఎవరి తరము కాదు. ఎవరి తరం అవుతుంది? నిద్ర మాత్రల తరం మాత్రమే అవుతుంది. దానికి మత్తు పానీయాలు మగవారులైతే దైవం సేవించి హాయిగా మత్తుగా నిద్రపోతారు. అప్పుడు మాత్రమే నీ మనసుని మౌనం చేయగలుగుతారు. కానీ యోగశాస్త్రంలో నీ మౌనవ్రతం అనేది మాటలు మాట్లాడకపోయినా మనసును కూడా మౌనవ్రతం చేయడమే జితేంద్రియత్వం. జితేంద్రియత్వం అంటే మనసుని కూడా మౌనంగా ఉంచటం. తల్లి, నీ మనసుని మౌనంగా ఉంచే మార్గం ఒకటి చెప్తాను, అది చెయ్యి. అలా రోజుకి 3 మార్లు 5 నిమిషాలు చాలు. మీ ఇంట్లో ఏ దేవుణ్ణి కొలుస్తారు? స్వామి, మా ఇంట్లో మా యొక్క గ్రామ దేవత గంగమ్మ తల్లి ఉంది, ఆమెను పూజిస్తాం. ఆమె చిత్రపటం ఉందా? ఉంది. కూర్చో. అక్కడికి వెళ్ళి ఆ తల్లికి అలంకరించి, పూలు అలంకరించి, అన్ని దీపం పెట్టి, ఏదో నైవేద్యం పెట్టి, మంచి కుంకుమ బొట్టు ఆమె నుదుట పెట్టి, పాదాలకు ఆ చిత్రపటంలో ఉన్నటువంటి అన్నీ కూడా అలంకరించి నీవు కూర్చో. కూర్చొని ఏం చెయ్యొద్దు. ఆ తల్లి పాదాల నుంచి శిరస్సు వరకు ఆ అమ్మ ఏమేమి దివ్య సౌందర్యాన్ని కలిగి ఉందో, ఏమేమి మహిమలు చేసి ఉందో, నీకు ఏమేమి గుర్తొస్తుందో అవన్నిటినీ పక్కన పెట్టి ఆ తల్లి రూపాన్నే చూస్తూ ఉంటావు. ఆ తల్లి రూపంలో కన్నులు చూడు, కనుల పైన ఉన్నట్టు కనుబొమ్మలు చూడు, ఆ తర్వాత ఆ కను రెప్పల్ని చూడు. ఆమె చూస్తున్నటువంటి అర్ధనిమిళిత నేత్రాలు, అర్ధనిమిళిత నేత్రాలు అంటే కరుణామయ చూపులు. ఆ కరుణామయ చూపులు నీ మీద ప్రసరిస్తే ఆ తల్లి నీవు గమనించావంటే నీ యొక్క సమస్య పోతుంది. అలాగా 7 రోజులు చేయి తల్లి అన్నాడు. నిజంగానే గురువుగారు అన్నాడు. అమ్మా, నిజమైతేనే చెప్తాను, అబద్ధమైతేనే చెప్తాను.
అదే గురుగారు, మొన్న ఒక లీలావతి అని ఆమెకు మీరు ఏదో చెప్పారు, ఆమె ఇప్పుడు చాలా ఆనందంతో మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోయింది, అది చూసి మేమంతా వచ్చాము, మీరు పరిష్కరిస్తారు. నీ పరిష్కారం చెప్పాను కదా తల్లి, వెళ్ళు, నేను చెప్పినట్టు చెయ్యి అని తెలుసు. ఆమె వెళ్ళిపోయింది. అప్పుడు శ్రావణభూతి, గురువుగారు ఇలా చేస్తే మనసు మౌనంగా ఉంటుందా? చేస్తే ఉంటుంది, నువ్వు చేయకుండానే ఉంటుందని అడిగితే నేనేం చెప్పేది నాయన భూతి, కనుక నువ్వు కూడా కూర్చొని అదే చెయ్యి. నేనెవరిని చూసేది అన్నాడు. నీవెవరిని చూడొద్దు, ఎదురుగా పెద్ద వృక్షం ఉంది, ఆ వృక్షాన్ని ఏర్లు మొదలుకొని ఆ కాండం మొదలుకొని కొమ్మలు, ఆకులు, రెక్కలు ఎన్ని ఉన్నాయి అన్నీ లెక్క పెట్టుకుంటా ఉండు. ఏ ఏ కొమ్మకి ఎన్ని ఆకులు ఉన్నాయి, ఆ చెట్టుకి ఎన్ని కొమ్మలు ఉన్నాయి, ఎన్ని రెమ్మలు ఉన్నాయి, ఎన్ని పూలు పూసి ఉన్నాయి, ఇది లెక్క పెట్టు, నీకు మనసు మౌనం అయిపోతుంది. ఓ, ఇది చాలా అద్భుతమైనటువంటి సందేశం గురువు గారు, తప్పకుండా దీన్ని ఆచరిస్తాను అని వెళ్ళి ఎదురుగా ఉన్న చెట్టు ముందు కూర్చున్నాడు భూతి. అలా అంటే మానసికంగా మనం ఎదగాలి అంటే, మానసికంగా మనం జ్ఞానం పొందాలి అంటే దివ్యత్వాన్ని, దైవత్వాన్ని మనలో నింపుకోలేకపోతే మన మనసు చలిస్తూనే ఉంటుంది. ఆ చలించేది దైవభక్తి లేని సమయంలో అయితే విపరీతంగా చలిస్తుంది. భయాలు, ఆందోళనలు, లేని సమస్యలు ఏవో సృష్టించుకుంటుంది మనసు. మనసు అనేది ఒక మాయాభూతమైనటువంటి మహాభూతం. ఈ భూతాన్ని అదుపు చేయడం ఎవ్వరి వల్ల కాదు, ఒక్క దైవశక్తి మాత్రమే అని సత్యనిష్ఠుడు చెప్పారు. ఇక అందరూ గ్రామస్తులు ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఏమేమో చెప్తుంటే వాళ్ళందరికీ గురించి సలహాలు ఇస్తున్నారు. అందరికీ సలహాలేమి, ఇష్టదైవాన్ని కూర్చొని ఆ రూపాన్ని చూడండి. లేదు గురువుగారు నాకు సంపద కావాలని ఒక వ్యక్తి వచ్చాడు. సంపద కావాలన్నా ఏ సంపద కావాలి? సంపద అంటే ఉండదు ఒకే సంపద కదా గురువుగారు. ఏంటా సంపద? ఏముంది, ధనము, కనకము, బంగారము, వెండి, వజ్రాలు, రత్నాలు, ముత్యాలు, ఇలా అనేకమైన సంపదే కదా. భూములు, ఇల్లు, భవనాలు, భవంతులు, ఆభరణాలు, దివ్యాభరణాలు, దివ్యాలంకారాలు, పల్లకిలో తిరగడం, ఇవన్నీ నా కోరిక అన్నాడు. ఎందుకంటే నువ్వేం చేస్తుంటావు ఆయన? స్వామి నేనేం చేయటం లేదు, మా తండ్రి గారు పొలం పనులు చేసి వస్తాడు, నాకు తిండేస్తాడు, తినేసి కూర్చుంటుంటాను. చదువుకోవా? అది ఇష్టం లేదు చదువు అనేది నాకు అసలు ఇష్టమే లేదు. ఆ పాఠశాలకు పోతే ఆ టీచరు ఏదో చెప్తాడు, ఒకటార మర్చిపోతే చేయి చాపని నాలుగు దెబ్బలు కొడతాడు, ఇది నేను తట్టుకోలేను. అందుకని ఇప్పుడు హాయిగా ఇలా గమ్మున తిరుగుతూ ఉన్నాను. ఇప్పుడు నా కోరికలన్నీ తీరాలంటే ఎట్లా? నీ కోరికలన్నీ తీరాలంటే ఒకే ఒక మార్గం. ఏంటా మార్గం?
చెట్టుకి నీ కాళ్ళు కట్టేసి పైకి తల కింద ఎలాడుతూ ఉండు రోజంతా, నీకు దాని ఇష్టంగా అదే నీ కోరికలన్నీ తీరిపోతాయి. అలాగా చేసుకో చెడు అన్నాడు. చెట్టుకు ఎలాడితే ఏమవుతుంది, ఎవడి కర్మది. ఇలా వింత వింత ప్రశ్నలు వేసేవాళ్ళు ఉంటారు. కాసంత విశ్రాంతి తీసుకుని మరల చర్చా కార్యక్రమం ప్రారంభిస్తాం. జై శ్రీరామ్. నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో కృష్ణ, నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు, కృష్ణం వందే జగద్గురు.